Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ జిల్లా కోర్టు ఉద్యోగాలకి అప్లై చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది సీరియస్గా మనకి సిన్సియర్గా ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. కొంతమందికి ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వస్తుందో తెలియక తక్కువ రోజులు ఉంటుందేమో అని భయంతో ప్రిపరేషన్ అనేటువంటిది చేయకుండా ఆపేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో మరి వీళ్ళకి అసలు ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, షెడ్యూల్ ఎప్పుడు, ఎగ్జామ్ షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారు, అదేవిధంగా ఈ యొక్క హైకోర్టు ఉద్యోగాలు ఎందుకు అంత ఇంపార్టెన్స్, అదేవిధంగా ఇప్పటి వరకు ప్రిపేర్ కాకపోయినా ఈ రోజు నుంచి ప్రిపేర్ అయినా సరే మరి ప్రిపరేషన్లో జాబ్ అనేటువంటిది కొట్టొచ్చా, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ ఎగ్జామ్ డేట్తో సహా క్లియర్గా మనం డిస్కస్ చేద్దాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో 2 years వ్యాలిడిటీతో the best programme మనం డిజైన్ చేసాం. ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలకి, రానున్న హైకోర్టు ఉద్యోగాలకి, ఆర్టీసీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా గ్రూప్ 2 ఎండోమెంట్ వరకు కూడా అన్ని ఉద్యోగాలకి ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే మనం లాంచ్ చేయడం జరిగింది 2 years వ్యాలిడిటీతో. మరి 2000 మాత్రమే ఫీజు ఉంటుంది. మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్ ఉండి అదేవిధంగా మెటీరియల్స్ ఇచ్చి, క్లాసెస్ పెట్టి, బిట్ బ్యాంక్స్ ఇచ్చి, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేస్తూ మిమ్మల్ని నిరంతరం ఫాలోఅప్ చేసుకుంటూ మనం అందించేటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో లాంగ్ టర్మ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి కనుక ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు. ఎందుకంటే ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేరో వాళ్ళకి అద్భుతమైన ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం మాత్రమే ఇస్తాం అనమాట. The best programme ఇది. మీరు ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. ఇక హైకోర్టుకి సంబంధించి చూసుకుంటే హైకోర్టు వీడియో క్లాసెస్, అదేవిధంగా హైకోర్టు బిట్ బ్యాంక్, అదేవిధంగా హైకోర్టు టెస్ట్ సిరీస్, ఈ మూడు Aarush eduzone దగ్గర నుంచి మీరు తీసుకోకపోతే జాబ్ సాధించడం అనేటువంటిది కష్టమే. ఎందుకంటే హైకోర్టుకి ఎగ్జాక్ట్గా సెట్ అయ్యే విధంగా క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీలతో, హైకోర్టు సిలబస్కి అనుగుణంగా బిట్ బ్యాంకు, అదేవిధంగా టెస్ట్ సిరీస్, ఇవన్నీ కూడా మనం మాత్రమే ఇస్తున్నాం అతి తక్కువ ప్రైస్కి. కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకుని డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా మీరు కోర్సెస్ ప్రతి ఫ్యాకల్టీ క్లాసెస్ వినండి. ఫస్ట్ ఒక ఫ్రీ క్లాస్ విన్న తర్వాత డెసిషన్ తీసుకోండి. ఫైనల్గా మీరే అంటారు మనమే బెస్ట్ అని చెప్పేసి. సో మరి ఇప్పుడు ఈ అంశాలు చూద్దాము. ముందుగా అసలు ఏ క్షణమైన షెడ్యూల్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాలు డిస్కస్ చేసే ముందు ముఖ్యంగా మనం డిస్కస్ చేయాల్సిన ఉద్యోగం అంశం ఏంటంటే ఇక్కడ ముందుగా అసలు ఎందుకు ఈ జిల్లా కోర్టు ఉద్యోగాలకు మనం చదవాలి, అప్లై చేశారు కదా అయినా ఎందుకు చదవాలి అనేటువంటి కాన్సెప్ట్ మనం చూద్దాం. ఎందుకు చదవాలి అని అంటే ఆ జిల్లా కోర్టు ఉద్యోగాలు లేదా హైకోర్టు ఉద్యోగాలు చాలా షార్ట్ టర్మ్లో అతి తక్కువ సమయంలో ప్రభుత్వ ఉద్యోగిగా మారాలి అని అంటే మీకు ఉన్నటువంటి ఒకే ఒక మార్గం ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో జిల్లా కోర్టు, హైకోర్టు ఉద్యోగాలు తప్ప మరొకటి లేదు. ఎందుకనంటే మనకి ఇచ్చినటువంటి 3 నెలల్లోనే ఫైనల్గా మనకు రిజల్ట్ వరకు కూడా వెళ్ళిపోయి వెంటనే జాబ్ ఇచ్చేటువంటిది ఏదైనా ఉందంటే అది జిల్లా కోర్టు. అంటే అఫ్కోర్స్ మన డిఎస్సి పడింది అనుకోండి, కానీ డిఎస్సి అలాగే జరుగుతుంది. కానీ ఆ డిఎస్సి కోసం ఎదురు చూపులు 4, 6 ఏళ్ళు బట్టి 7 ఏళ్ళు బట్టి ఉన్నాయి. కాబట్టి దాన్ని మనం కన్సిడర్ చేయొద్దు. కానీ జిల్లా కోర్టు అలా కాదు. వన్స్ నోటిఫికేషన్ పడిందంటే మీకు ఆల్రెడీ అప్లికేషన్ డేట్ ముగిసిపోయింది, రేపు ఎల్లుండి షెడ్యూల్ వస్తుంది, ఎగ్జామ్స్ అయిపోతే వెంటనే మీకు జాబ్ వచ్చేస్తుంది. అదేవిధంగా 7th class చదువుతూ ఈ రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా? 10th class చదివినోడు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా? ఇంటర్మీడియట్ చదివినోడు ప్రభుత్వ ఉద్యోగం అంటే కానిస్టేబుల్స్ తప్ప ఇంకేమైనా ఉన్నాయా? మరి ఇక్కడ అన్ని కేటగిరీలకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఏకైక notification జిల్లా కోర్టు ఉద్యోగాలు. అదేవిధంగా సిలబస్ మీరు ఏ ఉద్యోగం అయినా కానిస్టేబుల్ అయినా కానిస్టేబుల్ notification, కానిస్టేబుల్ పేపర్ చూస్తే, ప్రిలిమినరీ పేపర్ చూస్తే ఎంత పాండిత్యం పైత్యం ప్రదర్శించారంటే పేపర్ని ఇవ్వడానికి క్వాలిఫికేషన్ ఏమో ఇంటర్మీడియట్, బట్ ఇచ్చిన క్వశ్చన్స్ మాత్రం చూసుకుంటే గ్రూప్ 1 సివిల్స్ రేంజ్. ఈవెన్ మన రాష్ట్రంలో కూడా తెలంగాణలో ఒక 2 ఏళ్ల కింద పెట్టిన అంతకు ముందు నోటిఫికేషన్లో కూడా అంటే విపరీతమైన వాళ్ళ పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ ఎగ్జామ్కి ఆ అభ్యర్థికి అతని యొక్క క్వాలిఫికేషన్కి సంబంధం లేకుండా క్వశ్చన్ పేపర్స్ని డిజైన్ చేసి చాలా ఆనందపడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి డిపార్ట్మెంట్లు చాలా ఉంటాయి మనకి. కానీ ఇక్కడ అలా ఉండవు. One word questions, simple questions ఉంటాయి. అదేవిధంగా సిలబస్ కూడా మీకు విపరీతంగా మనకి టన్నుల కొద్ది సిలబస్ ఉండదు, టన్నుల కొద్ది బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. సింపుల్గా 2 బుక్స్ చదవడం, సిలబస్ దగ్గర పెట్టుకోవడం, ఏది చదవాలి, ఎంతవరకు చదవాలి, ఇది గట్టిగా చదివితే 2 నెలల్లో కంప్లీట్ చేసేయచ్చు అనమాట. అంత తక్కువ సిలబస్తో అంత తక్కువ సమయంలో ప్రభుత్వ ఉద్యోగం ఈజీగా ఇచ్చేటువంటి అవకాశం ఎవరికైనా ఉందా? విధి తప్ప వేరే ఛాన్సే లేదు. ఇది మిస్ చేసుకుంటే మీరు చూడండి, గ్రూప్స్ కోసం ఎదురు చూడండి, అది ఎంతకాలం పడుతుందో ఎవరికీ తెలియదు. గ్రూప్ 1 చూడండి, అదే పరిస్థితి. అదేవిధంగా అన్నీ అలాగే జరుగుతాయి. కానీ ఇక్కడ మాత్రం అలా కాదు. అప్లికేషన్ పెట్టామా, 2 పుస్తకాలు చదివామా, జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఒక మంచి ప్రాపర్గా క్లాసెస్ తోటో, మంచి బిట్ బ్యాంకులతోటో, టెస్ట్ సిరీస్లతోటో, లేదా మెంటార్షిప్ తోటో, లేదా ఓన్గానో మనం ప్రిపేర్ అయ్యామా, జాబ్ కొట్టామా అన్నంత ఈజీగా ఉంటుంది. ఎవరికైనా పక్కన వాళ్ళకి నేను ఈరోజు అప్లై చేశానంటే 3 నెలల తర్వాత జాబ్ వచ్చేసిందంట, చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. కానీ మనకి గ్రూప్స్కి సంబంధించి అది చూసుకుంటే ప్రిపేర్ అవుతూ ఉన్నాను అనేటువంటి మాట కంటిన్యూస్గా మన సంవత్సరాల తరబడి చెబుతూ అందరి చేత అవమానపడుతూ ఉంటుంటాం. కానీ ఇక్కడ అలా ఉండదు. దెబ్బకి నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే జాబ్స్ వస్తాయి. మరి ఇప్పటి వరకు ప్రిపేర్ అయినా అవ్వకపోయినా సిలబస్ దగ్గర పెట్టుకోండి, ఎంత సింప్లిఫై చేసి చదవాలో నేర్చుకోండి, బిట్ బ్యాంక్ దగ్గర పెట్టుకోండి, బిట్స్ దగ్గర పెట్టుకోండి, ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకోండి. 20 రోజుల నుంచి 30 రోజులు నాన్ స్టాప్గా రోజుకు 10 గంటలు 8 గంటలు చదవండి. మీకు జాబ్ రాకపోతే నన్ను అడగండి, గ్యారంటీగా జాబ్ వస్తుంది. అందుకని చాలా చాలా ముఖ్యమైనటువంటిది. మిగిలిన ఉద్యోగాలతో పోలిస్తే మీకు టైం టేకింగ్, టైం తినేస్తుంది. మీ యొక్క శక్తి, మీ యొక్క ఎనర్జీ, మీ యొక్క డబ్బులు అన్నీ కూడా ఖర్చు అవుతూ ఉంటాయి. ఫైనల్గా ఎప్పుడుకో రిజల్ట్ వస్తుంది. కానీ ఇక్కడికి ఎలా కాదు, వెంటనే జాబ్ వచ్చేటువంటి ఛాన్స్ ఏదైనా ఉంటే అది కేవలం జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి మాత్రమే. కాబట్టి ఈ రోజు వరకు ప్రిపేర్ అవ్వకపోయినా పర్లేదు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కొన్ని సందర్భాల్లో ప్రిపరేషన్ కంటే కూడా మన యొక్క కొన్ని సీక్వెన్స్, కొన్ని ఈక్వేషన్స్ మనకి హెల్ప్ చేస్తాయి. మన జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, మన క్యాస్ట్లు ఎన్ని ఉన్నాయి, మన క్యాస్ట్లో పెట్టినవాడు అప్లై చేశాడా లేదా, సరిగా రాశాడా లేదా, వాడు డ్రాప్ అయిపోయాడా, ఇలాంటి అంశాలు మీకు ప్లస్ అవుతాయి. కాబట్టి యావరేజ్ ప్రిపరేషన్తో అయినా, 10 రోజుల ప్రిపరేషన్తో అయినా కొన్నిసార్లు జాబ్ కొట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి హోప్స్ వదులుకోకుండా the best job notification మనకి గవర్నమెంట్ జాబ్ పొందాలి అంటే ఇది మాత్రమే. కాబట్టి అంటే పెద్ద స్థాయి అని చెప్పట్లా, చిన్నదో పెద్దదో గవర్నమెంట్ జాబ్ ఇదే. కాబట్టి ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఓకే, మరి ఇప్పుడు వరకు చదవకపోయినా పర్వాలేదు, నేను చెప్పాను కదా, ఇప్పుడు చదివే వరకు చదివినా చదవకపోయినా పర్వాలేదు, ప్లాన్ పెట్టుకోండి, సిలబస్ని దగ్గర పెట్టుకోండి, ఎంతవరకు చదవాలో పెట్టుకోండి. జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి, జీఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు. మన గ్రూప్ 1 గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారు, వీళ్ళు కూడా హైకోర్టు ఉద్యోగాలకు చదివారు. కానీ ఓవర్ యాక్షన్లు చేయొద్దు. మీరు గ్రూప్ 2 చేశారు కదా, ఒక పెద్ద టెస్ట్ సిరీస్ కంపెనీ వైజాగ్ హైదరాబాద్ పెట్టేశారు, 8,000 10,000 ఒక్కొక్క క్వశ్చనే 2 పేజీలు 3 పేజీలు. ఫైనల్గా ఏమైంది? ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఒక్క క్వశ్చన్ చూసారు కదా. సో అలాగా మీరు ఓవర్ యాక్షన్ చేసి ప్రిపేర్ కాకుండా సింప్లిఫైడ్ సిలబస్ పాత పేపర్లు దగ్గర పెట్టుకుని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో మరి ఎగ్జామ్స్ షెడ్యూల్ ఎప్పుడు? ఎనీ టైం మనకి షెడ్యూల్ రిలీజ్ అయిపోతుందండి. మనకి విత్ ఇన్ వీక్లో మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం వారం రోజుల్లో మీకు షెడ్యూల్ అనేటువంటిది విడుదలయ్యేటువంటి అవకాశం 100% కనబడుతుంది. మరి వారం రోజుల్లో అంటే ఎప్పుడు మనకి ఎగ్జామ్ డేట్స్ ఇస్తారంటే మనకి 10 నుంచి 12 లోపు మనకి ఎగ్జామ్ షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి 12 కనుక ఎగ్జామ్ షెడ్యూల్ కనుక ఇచ్చినట్లయితే గత ఎగ్జామ్స్ మనం చూసుకున్నట్లయితే దాదాపు 26 రోజులు గ్యాప్ ఇచ్చారు. అంటే షెడ్యూల్కి ఎగ్జామ్స్కి 26 రోజుల నుంచి 27 రోజులు గ్యాప్ ఇచ్చారు. అంటే ఇప్పుడు ఒక 12 లోపు మనకి నోటిఫికేషన్ పడుతుంది అని అనుకుంటే మనకి ఆగస్టు ఫస్ట్ వీక్ లేదా second week, maximum second week or first వీక్లో మనకి షెడ్యూల్ పడిపోతుంది. ఎగ్జామ్ మనకి ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ స్టార్ట్ అయినప్పటికీ కూడా అందరికీ ఒకే రోజు ఎగ్జామ్స్ ఉండవు. మనకి 10 రకాల పోస్టులు ఉన్నాయి, 10 రోజులు మినిమం 10 రోజుల కంటే ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే కొన్ని ఎక్కువ ఉద్యోగాలు అప్లై చేసిన ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఎక్కువ షిఫ్ట్లు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి షిఫ్ట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు ఏమవుతుంది, 2 రోజులు 3 రోజులు పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. కానీ ప్రీవియస్ ఎగ్జామ్స్ చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ వాళ్ళకి ముందు పెట్టారు, ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి లాస్ట్ ఉంది ఎగ్జామ్ షెడ్యూల్ అనేది. కాబట్టి మీరు ఆఫీస్ సబార్డినేట్కి అయితే అంటే మనకి ఫస్ట్ వారం కనుక ఇచ్చినట్లయితే మూడో వారం వరకు కూడా ఎగ్జామ్స్ జరుగుతాయి. సెకండ్ వారంలో షెడ్యూల్ ఇస్తే నాలుగో వారం వరకు కూడా ఎగ్జామ్స్ జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇలా మిగిలిన ఎటువంటి ఎగ్జామ్స్ కూడా మనకి మీద ఇంపాక్ట్ అనేటువంటివి చూపించవు ఏ ఎగ్జామ్స్ అయినా సరే. కాబట్టి వీళ్ళు ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. కాబట్టి సీరియస్గా తీసుకోండి. తక్కువ టైం ఉందని టెన్షన్ పడద్దు. మీకెంత తక్కువ టైం ఉందో మీతో పాటు అప్లై చేసిన వాడికి కూడా సగం తక్కువ టైం ఉంది, అంతే తక్కువ టైం ఉంది. ఇక్కడ మీరు ఎంత అదృష్టవంతులని చూసుకుంటే చాలామంది హైకోర్టు ఆస్పిరెంట్స్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేయాలని లక్షల మంది అనుకున్నారు. కానీ సగం మందిని నెగిటివ్ గాళ్ళు తొక్కేశారు. అంటే తక్కువ పోస్టులు పడ్డాయి, పోస్టులు పడ్డాయని వాళ్ళని డిమోటివేట్ చేసేసి 800 ఫీజు, ఆ 800 ఫీజు పెడితే అప్లికేషన్ పెట్టుకుని కంటే ఆ 800 ఫీజు పెట్టి ఆ 800 రూపాయలు దాచుకుంటే పుష్ప 2 లాంటి సినిమా చూసుకోవచ్చు కదా, లేదంటే బిర్యానీ తినొచ్చు కదా అని చెప్పేసి ఎట్లా ఒక బుద్ధితో ఏం చేశారని చాలామంది అప్లై చేయలేదు. తక్కువ పోస్టులు ఉన్నాయని నెగిటివ్ ప్రచారాన్ని నమ్మేసి, అఫ్కోర్స్ తక్కువ పోస్టులు ఉన్నా మనకు కావాల్సింది ఒకటి, అలా సగం మంది పోయారు. సో డిఎస్సి వల్ల ఆగిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలా చాలామంది అప్లై చేయలేదు. కానీ మీరు అప్లై చేశారంటేనే సగం విజయం వరకు దగ్గర వచ్చినట్టే మన హైకోర్టు జిల్లా కోర్టు ఉద్యోగాలు. కాబట్టి మీరు అప్లై చేసి కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఏవైతే మిగిలిన వాళ్ళకి కూడా మీతో పాటు సమానమైన టైమే ఉంది, వాళ్ళు మీకంటే ఎక్కువ కాదు. తక్కువ చదివినా పాస్ అవుతాము, తక్కువ చదివినా జాబ్ కొడతాము, కొద్దిగానే సిలబస్ ఉంటుంది, లిమిటెడ్గా ఎగ్జామ్స్ ఉంటాయి, పేపర్ ప్రశ్నలు కూడా చాలా సింపుల్గా ఉంటాయి అనేటువంటి అంశాలను ఒక పాజిటివ్గా మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ చదవడం మొదలు పెట్టండి. ఇక ఒక 25 రోజులు ఉందనుకోండి టైం, 30 రోజులు టైం ఉందనుకోండి, మ్యాక్సిమం 30 రోజులు అనుకోండి, 100% జాబ్ అయితే కొడతారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎనీ టైం షెడ్యూల్ అయితే రాబోతుంది. మీకు 12 లోపు షెడ్యూల్ వచ్చేస్తుంది. ఇక వచ్చిన తర్వాత తల్ల పట్టుకున్న ఉపయోగం లేదు. అదేవిధంగా మన Aarush eduzone channel subscribe చేసుకుని డైలీ హైకోర్టుకు సంబంధించిన ఫ్రీ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ ఇంగ్లీష్ క్లాసెస్ అయితే ఇస్తున్నాం. Okay, thank you.